Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 928 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. దీక్షిత్ గారు తను వెళ్లాలనుకున్న ఇంటి వద్దకు చేరుకొని తలుపు తట్టగా ఆ ఇంట్లో నుంచి ఒక వ్యక్తి చేరుకొని నమస్కరించి లోపలికి తీసుకొని వెళ్ళి మీరు సిద్ధం చేయమన్న పత్రాలు ఇవ్వగోండి అని చేతిలో ఉంచబోతూ ఉండగా ఆ ఇంట్లోని మహిళ ఓం సాయిరాం ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉండడం వినిపిస్తుంది. ఆ పక్కకు చూసేసరికి సాయి యొక్క చిత్రపటం కనిపించగా వెంటనే దీక్షిత్ గారు సాయి మీకెలా తెలుసు అని అడుగుతారు. వెంటనే ఆ వ్యక్తి, హా సాయి నాకు గత కొద్ది సంవత్సరాలుగా తెలుసు. మొదట్లో నాకు సాయి గురించి ఏమీ తెలియదు, ఎవరో చెప్పుకుంటుంటే విన్నాను. ఆ తర్వాత ఒక సందర్భంలో సాయిని కలిశాను. ఎప్పుడైతే నేను కలిశానో అప్పటి నుంచి సాయికి నేను భక్తునిగా మారిపోయాను. అతను నాకు ఇప్పుడు గురువుగారిగా నేను అభిప్రాయపడి ప్రతి ఒక్క విషయం నేను సాయితోనే చర్చిస్తాను. సాయికి చెప్పాకే ఏదైనా నిర్ణయం తీసుకుంటాను. అతని యొక్క గొప్పతనం చెప్తే అసలు ఎంత తక్కువగా అనిపిస్తుందో తెలుసా? చూడడానికి చాలా సాధారణంగా అనిపిస్తారు, కానీ అతనికి సాధ్యం కానివంటూ ఏమీ ఉండవు. మేము ఉదయం నిద్రలెగవడం ఆలస్యం, సాయినామం తలుచుకొనే నిద్రలెగుస్తాము. మరలా మేము సాయంత్రం పడుకునేటప్పుడు సాయినామం తలుచుకొని నిద్రిస్తాము. అలా మా జీవితాల్ని మేము మలుచుకున్నాము. సాయి చాలా సాధారణంగా ఉంటారు చూడడానికి, కానీ మనకు వచ్చే సమస్యలు అలాగే మనకి కలిగే ఇబ్బందులు ప్రతి ఒక్కటి సాయితో మనం చర్చించే ప్రయత్నం చేశాము అంటే మన కుటుంబానికి కావాల్సిన అన్నిటినీ సాయియే అందిస్తారు. సాయి చాలా గొప్ప వ్యక్తి, నిజంగా సర్వాంతర్యామి. ఆయన షిరిడీలో ఉన్నారు, కానీ అతను మనం ఎక్కడ ఉండి ఏం కోరుకున్నప్పటికీ కూడాను అది న్యాయమైనది అయితే తప్పకుండా అతని యొక్క మహిమతో మనకి అంతా మేలు జరిగేలాగా చూస్తారు. సాయి సర్వాంతర్యామి. అతని యొక్క చమత్కారాలు వివరించడానికి ఇక అనివార్యమనే చెప్పవచ్చు, అన్ని ఉన్నాయి అనగా వెంటనే దీక్షిత్ గారు, చూడండి, నాకు అతని గురించి ఈ మధ్య కాలంలోనే తెలిసింది. ఆయన చాలా గొప్ప వ్యక్తి అని, అలాగే చాలామందికి సహాయం చేశారని, అంటువ్యాధులు కుష్టు వ్యాధులు వంటివి కూడా నయం చేశారని. నాకు ఒక చిన్న సమస్య ఉండింది, సాయి పిలవందే నేను వెళ్ళి అతన్ని కలవలేను, ఎందుకంటే ఇంట్లోని సమస్య అటువంటిది. అతను ఇప్పటిదాకా పరిష్కారం చేసిన సమస్యల అన్నిటి గురించి నేను దాదాపు కొంచెం కొంచెం విన్నాను. నాకు కూడా ఈ కాలి సమస్య ఉంది. ఎప్పటి నుంచో ఎంతోమంది వైద్యులను సంప్రదించాను, కానీ నా కాలు నయమవ్వలేదు. అందుకే సాయి ఒకవేళ నన్ను పిలిచినట్టయితే వెళ్ళి నా సమస్య చెప్పుకొని నాకు ఈ కాల్ని నయం చేయమని చెప్పి అడగాలనుకుంటున్నాను అనగా వెంటనే ఆ వ్యక్తి, మీరు సాయిని స్వయంగా ఎందుకు కలవాలనుకోవడం లేదు అనగా వెంటనే అతను అసలు విషయం ఏమిటి అంటే అంటూ అలా తను వివాహం దగ్గరికి అలా వెళ్ళిన దగ్గర నుంచి జరిగిన సంఘటనలు, అలాగే తన అత్తగారు పెట్టిన సంఘటన, షరతు ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వివరించి ఏం చెప్పమంటారు చెప్పండి, ఆమె చెప్తే అర్థం చేసుకోవడం లేదు. ఆమె నాతో ఒక షరతు విధించారు, సాయి పిలిస్తేనే నువ్వు వెళ్ళాలి అని. అందుకే సాయి పిలిచే వరకు నేను ఎదురు చూస్తున్నాను అనగా వెంటనే అతను మరేం పర్వాలేదు, మీరు ఇప్పుడు సాయిని మనస్ఫూర్తిగా నమ్మారు కాబట్టి తప్పకుండా మీరు ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను సాయి మిమ్మల్ని వీలైనప్పుడు తప్పకుండా పిలుస్తారు, మీకు అవకాశం లభిస్తుంది. మనసులో సాయి స్మరణ చేసుకుంటూ ఉండండి, తప్పకుండా మీ యొక్క మొర సాయి వింటారు అని అలా సాయికి ప్రార్థన ఒక్కసారి చేయమని చెప్తారు. వెంటనే దీక్షితులు గారు అలా సాయి చిత్రపటాన్ని చూస్తూ, సాయి నాకు మిమ్మల్ని వచ్చి కలవాలని ఉంది, కాకపోతే మీరు నన్ను పిలిచినప్పుడు మాత్రమే నేను అక్కడికి రాగలుగుతాను, దయచేసి ఒక్కసారి నన్ను అలా షిరిడీకి రమ్మని చెప్పి ఆహ్వానించండి సాయి అని అలా ప్రార్థిస్తూ ఉండిపోతాడు. మరోవైపు గంగారాం, సాయి మీరు ఈ స్థలాన్ని గనక తీసుకోవడానికి సిద్ధపడినట్టయితే నేను అదృష్టవంతుడిగా అభిప్రాయపడతాను, ఎందుకంటే నేను చాలా సంతోషంగా ఈ స్థలాన్ని ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాను అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సంతాపంతాతో పాటు కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకొని, హరి ఓం హరి ఓం గంగారాంజీ, మీకు విషయం తెలిసినట్టుగా లేదు. నేను ఈ గ్రామంలో ఒక షరతు విధించాను. ఎవరైతే స్థలం అమ్మాలన్నా కొనాలన్నా వారు నా దగ్గరికి వచ్చి అనుమతి తీసుకోవాలి అని. నీవు ఈ యొక్క బైరాగి మాయలో పడిపోయి మతి భ్రమించి నీవు ఏవేవో పనులు చేస్తున్నట్టుగా ఉన్నావు. నీవు ఈ స్థలాన్ని అతనికి ఇవ్వడం ఏమిటి? ఇంతకు ముందు ఎలా ఉన్నావు? అసలు నీ యొక్క గొప్పతనం గురించి మర్చిపోయావా ఏమిటి? ఇప్పుడేమో అవన్నీ ఆదమర్చి నీవు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు. నీవు ఈ స్థలాన్ని నన్ను కాదని అలాగే అధికారులని కాదని ఈ బైరాగికి ఇచ్చావు అంటే ఖచ్చితంగా అంతటికంటే మూర్ఖుడు ఇంకొకడు లేడు అని నేను అభిప్రాయపడాల్సి ఉంటుంది. ఇది చట్టరీత్యా నేరం కూడాను అనగా వెంటనే గంగారాం, చూడండి మీరు కులకర్ణి సర్కారే, నేను ఒప్పుకుంటాను, కానీ నేను మాత్రం ఒక నిర్ణయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఎటువంటి శిక్ష విధించినా కూడా నేను అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. మీరు ఏదైనా శిక్ష విధించే ముందు నా యొక్క నిర్ణయాన్ని కూడా ఒకసారి వినండి. నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. సాయి భక్తునిగా సాయి యొక్క గొప్పతనం, సాయి యొక్క మంచితనం తెలుసుకున్నాను. నేను అన్నిటికీ సిద్ధపడిన తర్వాతనే సాయిని స్మరణ చేస్తూ నేను సంతోషంగా ఈ యొక్క స్థలాన్ని సాయికి ఇవ్వాలని నేను నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి మీరు ఎటువంటి శిక్ష విధించినప్పటికీ కూడాను సంతోషంగానే ఏది ఏమైనా కూడా అనుభవించడానికి సిద్ధంగానే ఉన్నాను. ఇక నా నిర్ణయాన్ని విన్నారు కదా, ఇక నిర్ణయం మీదే అని అంటారు.
వెంటనే కులకర్ణి సర్కార్ అలా ఆవేశంతో ఊగిపోతూ ఉంటారు. మరోవైపు మహల్సాపతి గారు, మిర్కర్ మేము లోపలికి రావచ్చా అని అడగ్గా, హా రండి, ఎవరు అని పిలుస్తారు. వెంటనే అలా మహల్సాపతి గారు శ్యామ అక్కడికి చేరుకోవడంతో అతను చాలా సంతోషంగా బాగున్నారా అని ఆప్యాయతగా అలా పలకరిస్తారు. ఏమిటి చెప్ప పెట్టకుండా ఉన్న పలంగా ఎలా వచ్చారు, ఏదైనా విశేషమా అని అడుగుతారు. వెంటనే మహల్సాపతి గారు, సాయి చెప్పారు ఇక్కడ విలువైనది ఏదో ఉంది, దాన్ని షిరిడి తీసుకురమ్మని చెప్పి, అందుకే మేము ఇలా వచ్చాము అనగా వెంటనే అతను, సాయి నాకేమీ అటువంటి దాని గురించి చెప్పనే లేదు ఏర్పాటు చేయమని, అసలు సాయి నాతో విషయం కానీ ఎటువంటి సమాచారం కానీ అందించనే లేదు, ఇప్పుడు నేను ఏమివ్వాలి, అసలు నాకు ఏమీ తెలియడం లేదే అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే మహల్సాపతి గారు, ఏమో తెలీదు, సాయి ఇక్కడ విలువైనది ఉంది, దాన్ని జాగ్రత్తగా తీసుకురావాలి అని చెప్పారు, అందుకే మేము ఇలా వచ్చాము అనగా వెంటనే వాళ్ళు అలా చర్చలో ఉంటారు. మహల్సాపతి గారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు, సాయి తన యొక్క ప్రాపర్టీ ఇక్కడ ఉంది, తన్ని చాలా జాగ్రత్తగా తీసుకురావాల్సి ఉంటుంది అని చెప్పి మా ఇద్దరిని పంపించారు, అది ఏమిటి అనేది చెప్పనే లేదు అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అలా దీక్షిత్ గారు వెంటనే మీకు కూడా సాయి తెలుసా అని అడుగుతారు. వెంటనే ఈ వ్యక్తి, అయ్యో నేను ఈ వ్యక్తిని మీకు పరిచయం చేయడమే మర్చిపోయాను, ఇలా రండి, ఇతని పేరు దీక్షితులు, అలాగే ఇతని పేరు మహల్సాపతి, అలాగే ఇతను శ్యామ, వీళ్ళు షిరిడీ వాసులు, షిరిడీలో చాలా కాలంగా ఉంటున్నారు అని చెప్పి అలా పరిచయం చేసి, మీకు తెలుసా చాలా కాలంగా సాయిని ఇతను కలవాలనుకుంటున్నారు, కానీ ఇతనికి ఒక చిన్న సమస్య ఉంది, సాయి అతన్ని షిరిడీకి పిలిచినప్పుడు మాత్రమే ఇతను షిరిడీకి వెళ్ళాలని ఒక షరతు, దాని కారణంగా ఇతను చాలా రోజులుగా వెళ్ళలేక సాయిని కలవాలని మనసులో ఉన్నప్పటికీ కూడాను వెళ్ళలేని ఇబ్బందిగా ఇతను బాధపడుతున్నారు అంటూ అలా వీళ్ళు షిరిడీ వాసులు సాయితో పాటే ప్రతిరోజు మమేకమవుతూ ఉంటారు. మీకు తెలుసా మొట్టమొదటి వ్యక్తి మహల్సాపతి గారు, సాయికి నామకరణం చేసిన వారు, సాయికి అలా పేరు పెట్టిన వాళ్ళు అంటూ అలా పరిచయం చేస్తారు. వెంటనే అలా ఒక్కసారిగా చూడండి, సాయి మమ్మల్ని ఇక్కడికి ఒక ముఖ్యమైన పని మీద పంపించారు, ఆ పని ఏమిటి అంటే ఇక్కడ తన ప్రాపర్టీ ఏదో ఉంది తీసుకురమ్మన్నారు అనగా వెంటనే దీక్షితులు గారు, నాకు కూడా సాయిని కలవాలని ఉంది, కానీ కారణం లేకుండా నేను వెళ్ళకూడదని ఒక షరతు కారణంగా నేను ఉండిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది అని చెప్పడంతో వెంటనే మహల్సాపతి గారు, నాకు ఇప్పుడు అర్థమైంది, చూడండి ఒకవేళ సాయి మమ్మల్ని ఇక్కడికి పంపడానికి గల కారణం ఇదే అయి ఉండొచ్చు. మిమ్మల్ని మాతో పాటు తీసుకురావడానికి సాయి స్వయంగా పంపించారనుకుంటాను. అలాగే మీరు ఈ సమయంలో ఇక్కడ మీ పని అయిపోయిన తర్వాత కూడా ఇక్కడే ఉన్నారంటే తప్పకుండా ఇది సాయి యొక్క మహత్యమే అయి ఉండొచ్చు అని అంటారు. వెంటనే ఆ వ్యక్తి నేనా ఇప్పుడు షిరిడి రావడమా అని అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో దీక్షితులు గారికి తన అత్త మాట్లాడిన మాటలు గుర్తు వస్తాయి. ఒకవేళ సాయి నిజంగా నిన్ను షిరిడి పిలిచినట్టయితే అప్పుడు నీవు షిరిడి వెళ్ళవచ్చు, అప్పటి వరకు నీకు అనుమతి లేదు అన్న మాటలు గుర్తురాగా వెంటనే అతను, సాయి నిజంగా మీరు దైవాంత సంబుధుడు, నేను ఎవరో తెలీదు, ఏమిటో తెలీదు, కానీ స్వయంగా మీరే నన్ను ఆహ్వానిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. నేను కేవలం మనసులోనే ప్రార్థన చేశాను, ఒక్కసారి నేను షిరిడి వచ్చేలాగా నన్ను ఆహ్వానించండి అని. తప్పకుండా ఇది ఆహ్వానమే అని నాకు కూడా అనిపిస్తుంది. మహల్సాపతిజీ, నేను కూడా మీతో పాటు ఇప్పుడు షిరిడి రావాలనుకుంటున్నాను. సాయి స్వయంగా నిజంగానే నా కోసమే ఇలా మిమ్మల్ని పంపినట్టుగా నాకు కూడా అనుభూతి కలుగుతుంది అని ఓం సాయిరాం ఓం సాయిరాం అని అలా స్మరణ చేస్తూ ఉండిపోతారు. మరోవైపు గంగారం, ఎవరు చెప్పారు నేను తప్పు చేస్తున్నానని? చూడండి కులకర్ణి సర్కార్జీ, నేను బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. మీకు ఒకవేళ నేను చేస్తున్నది తప్పు అనిపిస్తే నేనేమి చేయలేను, కానీ నేను మాత్రం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలనుకోవడం లేదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను చూస్తాను ఇప్పుడు నన్ను కాదని ఈ గ్రామంలో ఈ యొక్క భూమిని ఎవరు కొంటారో, ఈ బైరాగికి ఎవరు బహుమతిగా ఇస్తారు, అసలు నన్ను కాదని ఈ ప్రభుత్వాన్ని కాదని ఎవరన్నా ఈ భూమిని కొనుగోలు చేయడానికి రాగలుగుతారా? అప్పుడు తెలుస్తుంది అసలు నా యొక్క స్టామినా. ఇది ఖచ్చితంగా మీరు చేస్తున్నది తప్పే అని నిరూపణ అయ్యేలాగా చేస్తాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, భగవంతుని అనుగ్రహంతో ఏ పని జరగాలని ఉంటే అదే జరుగుతుంది సర్కార్జీ. కాబట్టి భగవంతుని నిర్ణయాన్ని ఏ ఒక్కరూ కూడా తప్పు పట్టలేరు. భగవంతుడు నిర్ణయించిన ఏ నిర్ణయం అయితే ఉంటుందో అది మనం పాటించక తప్పదా. మనం తీసుకునే నిర్ణయాలు కూడా భగవంతునికి తెలుస్తాయి. మనం ఏదైనా కార్యాచరణ మొదలుపెట్టినట్టయితే అందులో నీతి నిజాయితీ ఉన్నట్టయితే తప్పకుండా ఆ భగవంతుడు మనకి అన్ని విధాలుగా సహాయం చేసి తీరుతారు. దాన్ని మనం తప్పకుండా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పరిస్థితులు ఎట్లా ఉన్నప్పటికీ కూడాను భగవంతుడు సహాయం చేయాలని నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హే బైరాగి, నీవు ఈ గ్రామంలోని వారిని మూర్ఖులని చేయవచ్చు, నీ మాట్లాడి వారిని మెప్పించవచ్చు, నీకు అనుకూలంగా మార్చుకోవచ్చు. కానీ నీకు ఆంగ్లేజీ ప్రభుత్వం వారి యొక్క పవర్ తెలియదు. వారు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. వారిని కాదని మీరు ఈ గ్రామంలో అసలు స్థలాన్ని ఎలా అమ్మగలుగుతారు, అలాగే కొనడానికి ఎవరు వస్తారు అనేది నేను కూడా చూస్తాను అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. వెంటనే బాయిజమ్మ, అయినా సాయి ఏమి తన కోసం భూమిని తీసుకోవడం లేదు, సాయి మంచి పని కోసం తీసుకుంటున్నారు అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ గ్రామం అంతా ఈ భూమి ఈ బైరాగి కోసం తీసుకుంటుంది అని అనుకుంటుంటే మీరు ఇప్పుడు ఇలా చెప్తే ఎలా కుదురుతుంది అనగా వెంటనే బాయిజమ్మ, మీరు ఎవరు ఎన్ననుకున్నా కూడా సాయి తన సొంత అవసరం కోసం తీసుకోవడం లేదు అనే విషయం మరి కొద్ది రోజులకి తెలుస్తుంది అని అంటారు. వెంటనే గంగారాం, చూడండి మీరు చూస్తూనే ఉన్నారు కదా, సాయి ఇప్పటిదాకా తన కోసం ఏమీ చేసుకోలేదు, ఇది కూడా ఒకరి మంచి కోసమే చేసుకున్నారు. వీలైనంత త్వరగా ఈ భూమిని కొనుగోలు చేయడానికి ఎవరో ఒకరు వచ్చి తీరుతారు, ఈ భూమిని కొనుగోలు చేసి తీరుతారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నేను ఉండగా ఈ భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని అమ్మనివ్వను, అలాగే నన్ను కాదని ఈ గ్రామంలో ఎవ్వరూ ఈ భూమిని కొనుగోలు చేసే ప్రసక్తే లేదు. నన్ను కాదని బయట గ్రామం వాళ్ళు వచ్చి ఈ భూమిని కొనుగోలు చేసి ఈ బైరాగికి దానమిస్తారా ఏమిటి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి ఏది జరగాలని రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది, అది తప్పకుండా మేలు జరుగుతుంది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అది చూద్దాం అనగా వెంటనే గంగారాం, చూడండి ఎవరికి ఏ సమయంలో ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. మీరు ఒకవేళ ఈ గ్రామానికి అధిపతి అయి ఉండొచ్చు, కానీ మీరు తీసుకునే నిర్ణయాల్లో కూడా తప్పకుండా కొన్నిసార్లు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన దుస్థితి రావచ్చు అనగా కులకర్ణి సర్కార్, చూడు గంగారాం, నాకు వ్యతిరేకంగా మారిపోయావు. నాకు వ్యతిరేకంగా మారిన వాళ్ళకి ఎప్పటికీ ఇంతవరకు మేలు జరిగినట్టు లేదు. ఇక నేను 10 రోజులు సమయం ఇస్తున్నాను. ఈ 10 రోజుల్లో నీవు నీ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే ఆంగ్లేజీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు చేస్తున్న ఈ పనులని నేను పై అధికారుల దగ్గరికి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను, మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడాను వెనక్కి తగ్గలేరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. హరి ఓం హరి ఓం అని. చూడండి గంగారాం, మీకు పూర్తిగా తెలియదు, మీరు మొదటిసారి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి పరిణామాలు ఎలా ఉంటాయనేది గ్రహించక ఇప్పుడు ఇలా చేస్తున్నారు. ఒక్కసారి మీకే తెలుస్తుంది అనుభవిస్తే. హరి ఓం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు.